హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి simple and tasty aloo palak curry అండి. ఆలు ఇంకా పాలకూర కాంబినేషన్తో ఇలా కర్రీ రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది చపాతీ, పూరి, పుల్కా, రైస్లోకి అదిరిపోతుందండి. సో అంత టేస్టీగా ఉండే ఈ పాలకూర కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ని చూద్దామండి. ఈ పాలకూర కర్రీని మనం రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక కట్ట వరకు పాలకూరని తీసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని బాయిల్ చేసుకున్న వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ముందుగా వాటర్ అనేది ఒక కడాయిలో పెట్టేసుకోవాలి. వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కట్ట తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. సో ఈ వాటర్లో పాలకూర అనేది ఎక్కువ టైం అయితే ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ టూ త్రీ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్ట్రైనర్ సహాయంతో చల్లని నీటిలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. కొంచెం చల్లని వాటర్ని తీసుకొని చల్లని వాటర్లోకి ఈ ఉడికించుకున్న పాలకూరని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పాలకూర అనేది నల్లబడిపోకుండా, కలర్ చేంజ్ అయిపోకుండా ఉంటుందన్నమాట. సో వీటిని పక్కన పెట్టేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత పేస్ట్లా చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక వెల్లుల్లిపాయని ఇలా కట్ చేసుకుని పైన పొట్టుని తీసేసుకొని సన్నగా కట్ చేసేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల్ని ఇలా వేసుకోవాలన్నమాట. సో ఇలా వేసుకొని ఉల్లిపాయలు అనేవి చాలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి కూడా మంచి గోల్డెన్ షేడ్ రావాలన్నమాట. ఇలా వచ్చేటప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం పాలకూరని చల్లనీటిలో వేసుకున్నాం కదా, ఆ కూర అనేది మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. సో గ్రైండ్ చేసుకున్న ఈ పాలక్ ప్యూరీని కూడా ఇప్పుడు యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఇలా రిలీజ్ అవుతుంది అనేంత వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడే సాల్టు, హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ధనియా పౌడర్ హాఫ్ స్పూన్ వరకు వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ స్టెప్ మాత్రం గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ చేయాలన్నమాట. సో ఇలా చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. సో నేనైతే కొంచెం మిక్సీ జార్లో వాటర్ని యాడ్ చేశానండి. సో ఇంకొంచెం వాటర్ని వేసేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇంక మరీ దగ్గరగా థిక్గా అయిపోతే బాగోదు కదా, అలా అని చెప్పేసి మీకు కొంచెం థిక్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకునేవారు కొంచెం ఎక్స్ట్రా వాటర్ని వేసేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ కూరకి ఒక గ్లాస్ వరకు వాటర్ పట్టింది. ఇలా వాటర్ వేసి మొత్తం కలుపుకుని దీనిపైన మూతను పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టుకొని ఇది ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇప్పుడు మూత తీసుకొని మరీలా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత నేను మూడు బంగాళదుంపల్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా మూడు బంగాళదుంపలు ఉడికించుకొని తొక్కని ఫీలప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఈ గ్రేవీలోకి ఈ బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసేయాలి. ఇలా యాడ్ చేసి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కూరలోకి కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకొని మూతను పెట్టేసుకోండి. మూతను పెట్టేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. సో ఇదైతే ఎక్కువ టైం ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆలు కూడా మనము ఉడికించుకున్నాము, ఇంకా ఈ పాలకూర ప్యూరీ కూడా మనం ఎక్కువ ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. సో ఇంత టైంలోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మంచి పోషకాలతో కూడిన ఈ palakura aloo curry చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇది దీనిపైన నేను కసూరి మేతిని కొంచెం క్రష్ చేసి వేసానండి. మీకు ఉంటేనే వేసుకోండి, లేదు అనుకుంటే ఇది ఆప్షనల్ మాత్రమే. సో ఇలా కర్రీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నారంటే రైస్తో రోటీస్తో చాలా చాలా బాగుంటుంది. అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుందండి. సో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.